అందరికీ వందనాలు. మత్తయి సువార్త 14వ అధ్యాయము ఈరోజు మనం క్లోజ్ చేసుకుందాము. 22వ వచనం నుండి ప్రేరేపించబడిన వాళ్ళు ఒకరు చదవండి.
వెంటనే ఆ జనసమూహములను తాను పంపి వేయునంతలో తన శిష్యులు దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి.
ఓకేనా, చాలు చాలు. 22వ వచనం ప్రతి ఒక్కరు కూడా చూడండి దయచేసి. వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయునంతలో తన శిశువులు దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా దోనె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. ఓకే, ఫస్ట్ మనం 22వ వచనాన్ని చూసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా చూడండి. వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయనంతలో తన శిశువులు దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము. మధ్యలో ఎవరు మ్యూట్ తీయకండి. బ్రదర్, మీరు మధ్యలో ఎందుకు మ్యూట్ తీస్తున్నారు? దయచేసి మ్యూట్ తీయకండి. ఓకే, 22వ వచనం చూడండి. వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయనంతలో తన శిశువులు దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను. పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు. మనము 13 నుండోని 21 వచనాల వరకు జన సమూహాల నుండోని ఒక పాఠాన్ని మనం నేర్చుకున్నాము. అక్కడికి వచ్చినటువంటి ఒక చిన్న బాబు నుండోని ఒక పాఠాన్ని మనం నేర్చుకున్నాము. ఇంకా శిశువుల నుండోని ఒక పాఠాన్ని నిన్నటి దినాన మనము నేర్చుకున్నాము. అయితే అక్కడ ఆ యొక్క అంటే ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఈ యొక్క 22 నుండోని మనకి ఎక్కడి వరకు అని అంటే 33 వరకు ఇక్కడ కూడా ఒక కార్యం జరుగుతుంది. యేసుక్రీస్తు ఆయన పరిచర్య చేసినటువంటి దినాలలో కనుక మనం గమనిస్తే అడుగడుగున ఏంటంటే ఆయన స్వస్థతలు చేయడము, అద్భుతాలు చేయడము, అలానే ఆయన యొక్క పరిచర్య ముందుకు సాగినట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే 22వ వచనంలో దేవుడు శిశువులని అంటే మొదటగా వాళ్ళని పంపి అప్పటికే శిశువు అంటే అక్కడ ఉన్నటువంటి జనాంగాన్ని మొత్తం పంపించేసి క్రీస్తు ఈ యొక్క శిశువులను కూడా తొందర పెట్టాడు. తొందర పెట్టేసి ఎందుకు తొందర పెట్టాడు అనేది మన కింది వచనాల్లో ఉంటుంది. అక్కడ కూడా ఒక అద్భుతం జరుగుతుంది. యేసుక్రీస్తు నీళ్ళలో నుండి నీళ్ళ మీద నుండి నడిచి రావడము, శిశువులు అంటే క్రీస్తును చూసేసి తొందరపడి భయపడతా ఉంటారు. ఏంటిది భూతం అనుకుంటారు. అంటే మిడ్ నైట్లో క్రీస్తు ఆ యొక్క సముద్రం నుండి నడిచి వస్తూ ఉంటే వాళ్ళు తొందరపాటుతోటి ఆయన భూతం అనేసి వాళ్ళు అనుకుంటారు. ఎందుకు అనుకుంటారు అనేది కింద కూడా మనం చూసుకుందాము.
అయితే వాళ్ళని తొందర పెట్టి వాళ్ళని పంపించేసి ప్రభువు మరలా ఏకాంతంగా ప్రార్థన చేశాడు. మనం కూడా ఇక్కడ మనం అంటే ప్రతి వచనం నుండి కనుక మనం గమనిస్తే 23వ వచనం నుండి మనం ఒక పాఠాన్ని నేర్చుకోవచ్చు. మనం కూడా ఏంటంటే ఏకాంతంగా ప్రార్థించడం అనేది మన జీవితానికి క్రీస్తు మనకు ప్రతిదీ కూడా మాదిరిగా చూపించాడు. ఆయన ఈ లోకంలో జీవించిన ప్రతిదీ కూడా ఏంటిది అంటే మనకు మాదిరిగా చూపించడం కొరకే ఆయన జీవించాడు. ఆయన ప్రార్థించాల్సిన అవసరం లేదు, కానీ ఆయన ప్రార్థించాడు. ఎందుకనంటే మనకు మాదిరిగా చూపించడం కొరకు. ఆయన ఏది చేసినా కూడా ఆయన యొక్క లైఫ్ అంటే ఆయన యొక్క లైఫ్లో ఆయన లైఫ్ మొత్తం కూడా ఆయనలో నుండి మనం ప్రతి పాఠాన్ని మనకి కొండ మీద ప్రసంగం మొత్తం కూడా ఏంటంటే ఆయన లైఫ్ ఉంటుంది అక్కడ. అదంతా కూడా మనం ఏంటంటే మన జీవితానికి అప్లై చేసుకుంటూ మనము కూడా అలా జీవించడం నేర్చుకోవాలి. ఓకేనా? 23వ వచనం చూడండి. ఆయన జనసమూహంలో పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా దోణి దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి 4వ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. ఎప్పుడు నైట్ ఇప్పుడు ఎక్కువగా దేంట్లో అంటే సముద్రాలలోనే ప్రయాణం చేసేవాళ్ళు కాబట్టి సముద్రం మధ్యలో పోగానే ఏంటంటే గాలి రావడము, అలలు అంటే బాగా అలలు వచ్చినాయి అనుకోండి, ఆ అలల్లో వాటర్ ఒకవేళ ఈ యొక్క ఓడలోనికి వస్తే ఓడ కూడా మునిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు మనుషులు కనుక వాళ్ళు భయపడుతున్నారు. భయపడుతుంటే దేవుడు అక్కడ ఒక కార్యం చేస్తాడు. ఒకసారి చూడండి. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యం తెచ్చుకొనుడి, నేను, భయపడకుడని వారితో చెప్పగా పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనేను. వాళ్ళు భయపడుతున్నారని దేవుడు వెంటనే గ్రహించేసి, నేను అది నీళ్ళ మీద నడుచుకుంటూ వచ్చు, భయపడకండి, నేను ఉన్నాను మీ పక్కన, ఎప్పటికీ నేను ఉంటాను, మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు అనేసి చెప్పగానే అందరూ కూడా ఏంటంటే దయ్యం అనుకున్నారు. కానీ పేతురుకు మాత్రం డౌట్ వచ్చింది. ఏంటిది, నువ్వే దేవుడు అయితే, నీవే దేవుడైతే, అతని యొక్క మాటలు చూడండి, నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకుని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడుతువని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతటా ఆ దోణిలో ఉన్న వారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుని చెప్పి ఆయనకు లో విన్నారు. కానీ మనం ఈ యొక్క సందర్భాన్ని మనం ఇంకో కోణంలో చెప్పుకోవాలి. ఏంటంటే యేసుక్రీస్తు నీళ్ళ మీద నడిచాడు, పేతురు కూడా నడిచాడు. ఆ మధ్యలోకి పోగానే పేతురు మునిగిపోసాగాడు. ఎందుకనంటే స్టార్టింగ్లో చాలా ధైర్యంగా వెళ్ళాడు. స్టార్టింగ్లో చాలా అందరికంటే అక్కడ ఎంతమంది ఉన్నారు? 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ 12 మంది శిష్యులు పేతురు మాత్రమే ధైర్యంగా ముందుకు వెళ్ళాడు అని అంటే స్టార్టింగ్లో ఆయనలో ఉన్నటువంటి గొప్ప విశ్వాసం మనకు కనిపిస్తుంది. మధ్యలోకి వెళ్ళిన తర్వాత అల్ప విశ్వాసం మనకు కనిపిస్తుంది. అంటే మనం కూడా మన యొక్క జీవిత యాత్రలో మనకు వచ్చేటువంటి సమస్యలను బట్టి స్టార్టింగ్లో చాలా స్టాండర్డ్గా ఉంటాం. కానీ మధ్యలోనికి కొంచెం సమస్యలు అలల్లాగా అలలు ఏ విధంగానైతే ఎక్కువగా వచ్చాయో, అంటే క్రీస్తును అతను మొదటగా చూసినప్పుడు అతను అంత మునిగిపోలేదు. ఎందుకనంటే క్రీస్తుని చూసుకుంటూ వెళ్ళినప్పుడు ఆయన మునిగిపోలేదు. కానీ ఎప్పుడైతే అలల వైపు, సముద్రం వైపు ఎప్పుడైతే చూడడం స్టార్ట్ చేశాడో వెంటనే అతనిలో భయం వచ్చేసి మునిగిపోసాగాడు. దాని నుండి కూడా మనం ఒక పాఠాన్ని నేర్చుకోవచ్చు. మన జీవితంలో కూడా స్టార్టింగ్లో మనం స్టాండర్డ్గా నిలబడతాం. కానీ మధ్యలో కొన్ని సమస్యలను బట్టి అండ్ ఈ లోకపరంగా వచ్చేటువంటి సమస్యల వైపు మనం చూసినప్పుడు పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందరికీ తెలుసు కాబట్టి మనము ఈ యొక్క పేతురు గారి నుండి కొన్ని కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. ఇక్కడ మనకి ఎక్కువగా ఎవరు హైలైట్గా కనిపిస్తున్నారంటే పేతురు గారే కనిపిస్తున్నారు. ఎక్కడ నుండోని ఈ యొక్క 22వ వచనం నుండోని మనకి 33 వరకు పేతురు గారే మనకి ఇక్కడ ఎక్కువగా అంటే దాంట్లో అంటే అంత ధైర్యాన్ని అంత నైట్ అంటే మధ్య నైట్ 4 గంటలకి ఆ యొక్క అలలు వస్తూ ఉంటే దేవుడు అలా కనిపించినప్పుడు నువ్వే దేవుడు అయితే డైరెక్ట్ అలా ప్రశ్నించి దేవుణ్ణి అడిగేసి వెళ్ళేటువంటి ధైర్యాన్ని చూపినటువంటి వ్యక్తి ఎవరంటే ఆ 12 మందిలో ఓన్లీ పేతురు గారే మనకు కనిపిస్తున్నారు. కాబట్టి ఆ పేతురు గారిలో నుండి మనం కొన్ని విషయాలు నేర్చుకునేటివి, కొన్ని విషయాలు అంటే కొన్ని అతనిలో ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీస్ మనలో కొన్ని ఉండాలి, ఆ నెగిటివ్ క్వాలిటీస్ మనలో ఉండకూడనివి కొన్ని మనం చెప్పుకొని అంటే క్లోజ్ చేసుకుందాం. ఓకేనా? మార్కు సువార్త 14వ అధ్యాయము 27, 31 వచనాలు ఎవరైనా చదవండి. 27 నుండి 31 వరకు.
అప్పుడు యేసు వారిని చూసి, మీరందరూ అభ్యంతర పడెదరు, గొర్రెల
యేసు వారిని చూచి, మీరందరూ అభ్యంతర పడెదరు, గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదరిపోవును అని వ్రాయబడి ఉన్నది గదా.
గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా.
అయితే నేను లేచిన తరువాత మీకంటే ముందుగా.
అయితే లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళెదను అనెను.
ఓకే ఓకే, చాలు చాలత్తమ్మ.
అందుకు
27 నుండి ఒక్కొక్క పాయింట్ నేను అంటే క్లియర్గా చెప్తాను చూడండి. మనము పేతురు గారిలో నుండి ఇప్పుడు పేతురు గారి యొక్క సందర్భం మనకు వచ్చింది కనుక అతనిలో నుండోని మనం కొన్ని విషయాలు మనము అతనిలో ఉన్నటువంటి పాజిటివ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన జీవితంలో ఉండాలి. ఇప్పుడు ఈ సందర్భంలో మొదటి సందర్భంలో మనం చూసిన అక్కడ 12 మంది శిష్యులు ఉన్నారు. కానీ ఆ 12 మంది శిష్యులలో ఓన్లీ పేతురు మాత్రమే ధైర్యం చేశాడు. దేనికి అంటే నీళ్ళ మీద నడవడం కొరకు. అంత ధైర్యం కూడా ఉండాలి కదా. మిగతా 11 మంది ఎందుకు సైలెంట్గా ఉండిపోయారు? ఓన్లీ పేతురు మాత్రమే అంటే ఎందుకు అంటే అంత సాహసం చెప్పది. పేతురు గారు ఎక్కువగా ఎక్కువగా తిట్లు పడ్డది దేవునితో ఎవరు అంటే పేతురు గారే. ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించింది ఎవరు అంటే పేతురు గారే. ఎక్కువగా విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి కూడా పేతురు గారే. అందుకే దేవుడు అంటాడు, తన యొక్క పరలోకపు తాళపు చెవులు ఎవరి చేతికి ఇచ్చాడు అని అంటే పేతురు గారికే ఇచ్చాడు. ఆ పరలోకపు తాళపు చెవులు అతన్ని కేఫ బండగా దేవుడు అతన్ని పోల్చి మాట్లాడతాడు. ఎందుకనంటే అతను క్రీస్తు అనేటువంటి అది పునాది, క్రీస్తు అనేటువంటి సంఘము దేని మీద అంటే బండ మీద, అది వాక్యమైన బండ మీద ఎవరి ద్వారా కట్టబడుతుంది అంటే పేతురు గారి ద్వారానే కట్టబడుతుంది. కానీ పేతురు యొక్క జీవితం నుండి మనము కొన్ని చాలా నేర్చుకోవాలి. అంటే ఒక్కొక్క భక్తులలో నుండి కొన్ని కొన్ని పాఠాలు మన జీవితానికి చాలా ప్రాముఖ్యమైనవి. అవన్నీ కూడా మనము అంటే వాళ్ళ యొక్క జీవితాలను మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ వాళ్ళు చేసినటువంటి మిస్టేక్స్ మనం చేయకూడదు. ఇక్కడ శిష్యులలో మనకి ఈ యొక్క ఈ మత్తయి సువార్తలో ఉన్నటువంటి ఆ 12 మంది శిష్యుల్లో తొందరపాటు ఎక్కువగా ఉంది కాబట్టి మనలో అది ఉండకూడదు. ఓకేనా? తొందరపాటు ఉండకూడదు. అక్కడ పేతురులో ఏంది అల్ప విశ్వాసం ఉంది కాబట్టి మనలో ఎటువంటి అలల్లాంటి ఎన్ని సమస్యలు వచ్చినా కూడా అల్ప విశ్వాసం మనలో రాకూడదు. అది ఫస్ట్ది. సెకండ్ది మనం ఇక్కడ 27 నుండి చూడండి. అప్పుడు యేసు వారిని చూచి, మీరందరూ అభ్యంతర పడెదరు, గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా. అయితే నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళేదనని. అందుకు పేతురు, అందరూ అభ్యంతరపడినను నేను అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా, యేసు అతన్ని చూచి, నేటి రాత్రి కోడి 2 మారులు కూయక మునుపే నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పుదువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అయితే ఇక్కడ ఏంటిది, ఈ యొక్క సందర్భాన్ని దేవుడు వాళ్ళకు శిష్యులకు చాలాసార్లు అంటే యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కొరకు. ఆ తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కొరకే ఆయన వచ్చాడు అనేది విషయం పేతురు గారికి తెలియదంటే తెలుసు, శిష్యులందరికీ తెలియదంటే తెలుసు. కానీ మరలా ఒకసారి దేవుడు మరలా ఒకసారి వాళ్ళకు లేఖనాలను గుర్తు చేస్తున్నాడు. ఏంటి అంటే, అప్పుడు యేసు వారిని చూసి, మీరందరూ అభ్యంతర పడెదరు, గొర్రెల కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదిరిపోవును. ఇది దేని గురించి మాట్లాడుతున్నాడు అంటే ఆయన సిలువ వేయడానికంటే ముందు జరిగేటువంటి సంభాషణ. అంటే తర్వాత క్రీస్తు అప్పగించబడతాడు. అప్పగించబడినటువంటి సమయంలో మీరు ఇప్పుడు ఒక కాపరిగా నేను మిమ్మల్ని నడిపిస్తున్నాను, కొద్ది దినాల తర్వాత నేను అప్పగించబడిన తర్వాత మీరందరూ కూడా గొర్రెలు లేని కాపరి ఏ విధంగానైతే, గొర్రెలు లేని కాపరి లేని గొర్రెలు ఏ విధంగానైతే చెదిరిపోతాయో మీరు కూడా అలా చెదిరిపోయేటువంటి ఒక రోజు వస్తుంది అనే విషయాన్ని దేవుడు వీళ్ళకు ఏం చేస్తున్నాడంటే గుర్తు చేసినప్పుడు అక్కడ ఉన్న శిష్యులందరూ కూడా ఏంటిది సైలెంట్గా వింటున్నారు. కానీ ఇక్కడ పేతురు గారు మాత్రం ఏమంటున్నాడు, అయితే నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళదని. అందుకు పేతురు, పేతురు అందరూ అభ్యంతర పడినను నేను అభ్యంతర పడనని ఆయనతో చెప్పగా, అక్కడ 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ 12 మంది సైలెంట్గా ఉన్నారు. కానీ పేతురు గారు మాత్రము ముందుకొచ్చేసి ఏమని మాట్లాడుతున్నాడు? ప్రభు మళ్ళీ వాళ్ళందరినీ, అంటే ఇక్కడ మనకి అతనిలో కొంచెం డంబం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఏంటిదనంటే వాళ్ళందరూ ఇప్పుడు అంటే అక్కడ ఉన్నటువంటి శిష్యులను పోల్చి చెప్పి మాట్లాడాల్సినటువంటి అవసరత లేదు కదా. అంటే తన గురించి తాను గొప్ప చెప్పుకోవడం కాకుండా పక్కన వాళ్ళను కూడా ఏం చేస్తున్నాడంటే తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. వీళ్ళందరూ ఒకవేళ అభ్యంతర పడిన ప్రభా ఒకవేళ నేను చావడానికైనా నీ కొరకు సిద్ధమే, నేను మాత్రం ఆ మాట చెప్పను అనేసి చెప్తున్నాడు. కానీ అతని యొక్క హృదయం ఎవరికి తెలుసు అంటే దేవునికి తెలుసు అతను ఆ యొక్క మిస్టేక్ చేస్తాడని. కానీ ఇక్కడ పేతురు గారిలో నుండి మనం నేర్చుకోకూడనిది ఏంటిదంటే, పేతురు గారు అక్కడ ఉన్నటువంటి శిశువులను అంటే అక్కడ ఉన్నటువంటి శిష్యులను తక్కువ చేసి మాట్లాడాడు. ఇంకా తనను తాను ఏంటంటే గొప్ప చేసుకొని మాట్లాడాడు. కాబట్టి మనలో కూడా ఏంటిదంటే ఆ స్వభావం మనలో ఉండకూడదు, మనలో ఆ స్వభావం ఉండకూడదు. పేతురు గారిలో నుండి పాజిటివ్ ఏంటిదంటే దేవుని యొక్క వర్క్ విషయంలో ఎలానైతే గొప్ప విశ్వాసాన్ని చూపించేసి సముద్రం మీద నడవడం కొరకు అతడు సాహసం చేశాడో అటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. కానీ మధ్యలోకి పోయిన తర్వాత అల్ప విశ్వాసం కొంచెం చూపించాడు, అది మనలో ఉండకూడదు. ఇక్కడ ఏంటిది, దేవుని మీద ప్రేమ ఉంది, దేవుని మీద ప్రేమ ఉంది, కానీ అతడు అంటే పక్కన వాళ్ళని తక్కువ చేసి మనం మాట్లాడకూడదు, పక్కన వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు. మన గొప్పతనాన్ని ఎవరు అంటే మన గురించి ఎవరు చెప్పాలి సాక్ష్యం అని అంటే దేవుడు చెప్పాలి. దేవుడు మన గురించి సాక్ష్యాన్ని చెప్పాలి. కానీ మనకు మనముగా అంటే పక్కన వాళ్ళకు కానీ దేవునికి కానీ మనకు మనముగా సాక్ష్యం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ యొక్క వచనాల్లో మనం ఇది నేర్చుకోవాలి. ఏంటిదంటే పక్కన వాళ్ళను చులకనగా చేసి మనం మాట్లాడకూడదు. మన గురించి దేవుడు సాక్ష్యం ఇవ్వాలి కానీ మన యొక్క గొప్పతనాన్ని మనం చెప్పుకోకూడదు. ఇంకొకటి పాజిటివ్ దీంట్లో ఏముందనంటే అతడు దేవుడిని అందరికంటే ఎక్కువగా ప్రేమించినట్టుగా కనిపిస్తుంది. అంటే ఉంది ఏంటిది అంటే ఇంతగా అంటే ఈయనతో క్రీస్తుతో వాళ్ళు ఎంత అంటే సహవాసం చేసి వాళ్ళు కలిసిమెలిసి ఉండడం కానీ ఆయనతో పరిచర్య అదంతా కూడా ఏంటిదంటే ఒకటేసారి క్రీస్తు ఇంకా వాళ్ళ నుండి దూరం అయిపోతాడు అనగానే వాళ్ళలో ఒక విధమైనటువంటి బాధ. అంటే క్రీస్తు అంత అన్ని రోజులు 3.5 సంవత్సరాలు వాళ్ళతో కొంచెం ప్రయాణం చేసి వాళ్ళతోనే మొత్తం ఉన్నాడు కాబట్టి ఆ యొక్క మెమోరీస్ అన్నీ కూడా వాళ్ళలో ఉండిపోయి కొంతమంది తొందర మర్చిపోతారు, కొంతమంది మర్చిపోరు. కానీ పేతురు యొక్క స్వభావం ఏంటంటే అటువంటి స్వభావమే. ఏంటిదంటే ఎక్కువగా ప్రేమించాడు, ఎక్కువగా విశ్వసించాడు. ఆ ఎక్కువగా విశ్వసించిన ప్రేమించే దాంట్లో మరలా కొంచెం అల్ప విశ్వాసం వచ్చింది, కొంచెం డంబం కూడా వచ్చేసింది. కాబట్టి మనిషిలో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. ఒక మనిషిలో పేతురు అప్పుడున్నటువంటి మనిషిలో మనలో కూడా ఏంటంటే ఒకటి పాజిటివ్ ఉంటుంది, ఇంకొకటి నెగిటివ్ ఉంటుంది. కాబట్టి నెగిటివ్ను మనం సరి చేసుకోవాలి, పాజిటివ్ని మనం హైలైట్ చేయాలి. నెగిటివ్ని ఏం చేయాలంటే దాన్ని తగ్గించుకోవడం కోసం ట్రై చేయాలి. ఆ తర్వాత పేతురు గారు చాలా గొప్పగా వాడబడ్డాడు పరిచర్యలో. కాకపోతే అవన్నీ ఆ నెగిటివ్స్ అన్నీ కూడా దేవుడి క్రమక్రమేణ మాటల ద్వారా అక్కడ పేతురు సరే అయితే సాతాన నా వెనక్కి పో అంటాడు పేతుర్ని. పేతుర్ని పట్టుకొని సాతాన నా వెనక్కి పో అంటాడు. అంటే అక్కడ దేవుడు ఏది కూడా కవర్ చేసుకున్నట్టు కవర్ చేసి తీసుకెళ్ళలేదు. ఏదైనా మిస్టేక్ చేస్తే అక్కడ నీళ్ళ అబ్బా ఇంతమంది 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ 12 మంది శిష్యుల్లో పేతురు మాత్రమే ముందడుగు వేసి సముద్రం మీద నడవడానికి సాహసం చేశాడు అనేసి దేవుడు అక్కడ మెచ్చుకోలే. వెంటనే మెచ్చుకోకుండా అతన్ని ఏం చేశాడు అని అంటే అల్పవిశ్వాసి, నువ్వు అల్పవిశ్వాసి ఇంకొకసారి ఎప్పుడు కాకూడదు అనేసి అతని యొక్క నెగిటివ్ను సరిచేయడం కొరకు ట్రై చేశాడు. అదేవిధంగా మన జీవితంలో నెగిటివ్స్ని ఎవరైతే సరిచేస్తారో వాళ్ళే మనల్ని నిత్య జీవానికి నడిపిస్తారు. మన నెగిటివ్స్ అన్ని కప్పి ఉంచేసి మనల్ని ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో వాళ్ళు మనల్ని నిత్య జీవానికి తీసుకెళ్ళలేరు. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? క్రీస్తులో నుండి కూడా మనం ఇవన్నీ నేర్చుకోవాలి. ఆయన నెగిటివ్స్ని ఎక్కడ కూడా దాచిపెట్టలేదు. వాళ్ళు ఎంత గొప్ప సేవకులైనా, ఎంత దేవునికి సన్నిహితంగా ఉన్నా, దేవుని ఎంతగా వాళ్ళు ప్రేమించినా కూడా వెంట వెంటనే వాళ్ళు చేసినటువంటి తప్పును ఖండించి వాళ్ళు చేసినటువంటి నెగిటివ్ని చూపించేసి మరలా ముందుకు తీసుకెళ్ళాడు. ఇక్కడ పేతురు కూడా అంతే, ఎంత తిట్టినా కొంతమంది ఏంటిది తిట్టగానే వెంటనే ఇంకా ఆయన కూడా పేతురు దేవుణ్ణి ఎప్పుడు కూడా దేవుణ్ణి ఉండని పౌలు గారు కూడా తిడతాడు పేతురుని. ఆయన కూడా పేతురు ఎక్కడ కూడా ఆయన అంటే ఆయన చేసినటువంటి తప్పుకు పశ్చాత్తాప పడ్డాడే తప్ప పేతురు సహవాసాన్ని వదిలేసేసి దేవుణ్ణి వదిలేసి, దేవుడు ఒకసారి అడుగుతాడు 12 మంది శిష్యుల్ని, మీ అందరూ వెళ్ళిపోతున్నారు, మీరు కూడా వెళ్ళిపోతారు నన్ను వదిలేసి అంటే వాళ్ళు వెళ్ళిపోలేదు, వాళ్ళు అలానే ఉండేసి ఉన్నారు కాబట్టే వాళ్ళు చాలా గొప్ప పరిచర్య చేశారు. వాళ్ళు అలా చేశారు కాబట్టి ఇప్పుడు మనం వాక్యం ఇలా మంచిగా చదువుకుంటున్నాం. వాళ్ళ ద్వారా ఇప్పుడు మనం కొన్ని అంటే పరలోక మర్మాలను నేర్చుకొని మన యొక్క జీవితాల్లో మనం సరి చేసుకుంటున్నాం. మన జీవితంలో కూడా నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. నెగిటివ్స్ని ఖండించినప్పుడు దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి. దాన్ని వదిలేసేసి మనం ఏం చేయాలంటే పేతురు గారు లాగా పశ్చాత్తాపం పడేసి మన యొక్క జీవితాలను ముందుకు తీసుకెళ్తే ఆ పేతురు గురించి మనం ఇప్పుడు ఎలానైతే మాట్లాడుకుంటున్నామో మన గురించి కూడా మన యొక్క పిల్లలు వాళ్ళ తరాలు అలా మన గురించి కూడా మాట్లాడుకుంటారు. కాబట్టి ఇలా ఒక మనిషిలో ఇలా ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. కానీ నెగిటివ్స్ అన్నీ తీసేసుకొని పాజిటివ్గా మనం ముందుకు వెళ్ళాలి, ఓకేనా? ఇదే మార్కు సువార్తలో ఇంకొక వచనం కూడా ఉంటుంది, చదవండి. 14వ అధ్యాయం.
ఆయన వచ్చి వారు నిద్రించుట చూచి సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడియనైనను మేలుకొనియుండలేవా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి పలుకుచు ప్రార్థించెను.
చాలు చాలు చాలనా చాలు. 37వ వచనం నుండి చూడండి. ఫస్ట్ వచనంలో నుండి మనము ఏంటంటే అల్ప విశ్వాసం ఉండకూడదు. ఈ యొక్క సెకండ్ రెఫరెన్స్లో నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనకు మనముగా అంటే మన గొప్పతనాన్ని మనం చాటుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన గురించి ఎవరు మన గొప్పతనాన్ని అంటే మన యొక్క విశ్వాసాన్ని బట్టి కానీ మన యొక్క జీవితం గురించి దేవుడు సాక్ష్యం చెప్పాలి తప్ప మనకు మనముగా సాక్ష్యం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. తోటి సహోదరులు ఎవరైనా కూడా తక్కువ చేసి మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. సెకండ్ రెఫరెన్స్ నుండి మనం అది నేర్చుకోవాలి. ఈ యొక్క థర్డ్ పాయింట్లో నుండి 37వ వచనం నుండి చూడండి. మరలా ఆయన వచ్చి వారు నిద్రించుచుండుట చూచి సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడియ అయినను మేలుకొని ఉండలేవా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి తిరిగిపోయి ఇంతకు ముందు పలికిన మాటలనే పలుకుచూ ప్రార్థించెను. ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించుచుండిరి. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఆయనకేమి ఉత్తరం ఇవ్వాలనో వారికి తోచలేదు. గారు కూడా ఉన్నారు కాబట్టి ఈ యొక్క రెఫరెన్స్ మనం చదువుకోవడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు ప్రార్థించాల్సినటువంటి సమయంలో నిద్రపోతున్నారు. కాబట్టి మన జీవితంలో కూడా ప్రార్థించాల్సినటువంటి సమయంలో మనం ఏం చేయాలంటే ప్రార్థించాలి. ఆ సమయంలో నిద్రపోతే మనం ఏంటంటే శోధనలు కొన్నిసార్లు మనకి శోధన వెంబడి శోధన, శోధన వెంబడి శోధన వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తూ ఉంటుంది అంటే మనము ఏంటంటే ప్రార్థించాల్సినటువంటి టైంలో మనం ఏం చేస్తున్నాం అంటే నిద్రపోతున్నాము. ప్రార్థించాల్సినటువంటి టైంలో మనం నిద్రపోతున్నాం కనుక శోధనలు మనకు వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, అక్కడ దేవుడు ప్రార్థన చేయమని లోపలికి వెళ్ళాడు. అప్పటికి ఏంటిది, ఆ యొక్క క్రీస్తును పట్టుకోవడానికి వాళ్ళందరూ బండరౌతులు కూడా వాళ్ళందరూ ఏం సిద్ధపడి వస్తున్నారు. ఆ యొక్క విషయాన్ని దేవునికి తెలుసు కనుక వీళ్ళు అంటే ఆ శోధన అది జరగవలసి ఉంది, జరుగుతుంది. కాకపోతే వీళ్ళు ప్రార్థించడం దేవుడు అంటే వీళ్ళు ప్రార్థించాలి ఆ టైంలో. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే నిద్రపోతున్నారు. వెంటనే దేవుడు వచ్చేసి మీరు నా కొరకు ఒక గడి అయినా మేలుకొని నుండి ప్రార్థించలేరని వాళ్ళను చెప్పేసి క్రీస్తు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కాబట్టి అక్కడ మన యొక్క జీవితంలో కూడా మనం దీనిలో నుండి నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే ప్రార్థించవలసినటువంటి సమయంలో ప్రార్థించాలి, నిద్రపోకూడదు. ఏముంటుందా లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడు ప్రార్థన చేసుకోవచ్చా అని అంటే నేను చెప్పేంత వరకు అయితే ఎప్పుడు పడితే అప్పుడే చేసుకోవచ్చు. కాకపోతే మనము ఎక్కువగా ఓన్లీ ఎర్లీ మార్నింగ్ చేస్తేనే ప్రార్థన దేవుడు వింటాడు, లేకపోతే సాయంకాలం చేస్తేనే వింటాడు. సువార్త ప్రకటించే విషయంలో కూడా అప్పుడు అలా బైబిల్ చదివే విషయంలో కూడా కొన్ని స్టెప్స్ చెప్తూ ఉంటారు. అది కాదు, మన వాక్యానుసారంగా చూస్తే మనం ప్రార్థన అంటే మెలకువగా ఉండి ఉదయకాల సమయంలో ప్రార్థన చేయొచ్చు, చేయకూడదని చెప్పట్లేదు, అప్పుడు కూడా చేయాలి. మనకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు చేసుకోవడం బెటర్. అంటే నా నుండి ఇచ్చేటువంటి సజెషన్ మాత్రం అది. కాబట్టి పేతురులో ఉన్నటువంటి ఇంకొక లక్షణం ఏంటంటే ప్రార్థించాల్సినటువంటి సమయంలో అతను నిద్రపోయాడు. అంటే మనము కూడా అలా ఉండకూడదు. యోహాను సువార్తలో ఇంకొక మాట ఉంటుంది, ఎవరైనా చదవండి. యోహాను సువార్త 18వ అధ్యాయము 10వ వచనం చదవండి ఎవరైనా.
సీమోను పేతురు వద్ద కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ఆ దాసుని పేరు మాల్కు. నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను.
ఓకే ఓకే అత్తమ్మ చాలు. 10వ వచనం నుండి ప్రతి ఒక్కరు కూడా చూడండి. సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ఆ దాసుని పేరు మాల్కు. యేసు కత్తి ఒరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను. అంతటా సైనికులను సహస్రాధిపతియు యూదుల బండ్రౌతులను యేసును పట్టుకుని ఆయనను బంధించి మొదట అన్న యొద్దకు ఆయనను తీసుకొని పోయిరి. ఇక్కడ కూడా ఏంటిదంటే పేతురు గారిలో ఉన్నటువంటి తొందరపాటుతనం మనకు కనిపిస్తుంది. అక్కడ దేవునికి అసాధ్యం అంటే ఏమైనా ఉన్నదండి? అక్కడ అంటే అది జరగవలసి ఉన్నది, తండ్రి యొక్క చిత్తాన్ని ఆయన నెరవేర్చవలసి ఉంది కాబట్టి ఆ కార్యం అది జరుగుతుంది. కానీ ఇక్కడ కూడా పేతురు గారిలో మనకు తొందరపాటు కనిపిస్తుంది. వెంటనే ఏం చేస్తాడు అంటే ప్రభువును నేను అంటే అక్కడ 12 మంది శిష్యులు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా అలానే ఇప్పుడు ఆ 12 మంది శిష్యులు ఎగబడ్డారు అనుకోండి, ఎలా ఉంటుంది? కానీ వాళ్ళందరూ కూడా సైలెంట్గా ఉన్నారు. కానీ ఇక్కడ కూడా పేతురు గారే అంటే ఇక్కడ కూడా పేతురు గారే ముందుకు వచ్చేసి అనేటువంటి తాపత్రయం అతనిలో కనిపిస్తుంది. అంటే అది మంచిదే, దేవుని పైన అతనికి ఉన్నటువంటి ప్రేమ మనకు కనపరుస్తుంది. కానీ అది జరగవలసింది, అది జరుగుతుంది. దేవుడు ఇంకా కింద వచనాలు మనం చదువుకుంటే నార్మల్గా దేవుడు తనను తాను రక్షించుకోగలడు. ఎందుకంటే ఒక మనిషి అంటే ఓన్లీ మనుషుల నుండి ఆయన రక్షించుకోలేనటువంటి అసమర్థవంతమైనటువంటి దేవుడు కాదు. ఒక లక్షనే అది ఒక దూతనే ఒక దూతనే 1,50,000 మందిని చంపగలదు. అలాంటి దూతలు కొన్ని కోట్లు ఉంటాయి ఆయనకి. ఒక్క దూత వచ్చేస్తే అక్కడున్న జనాంగాన్ని మొత్తం ఒక నిమిషంలో చంపేయగలదు. కానీ అది కాదు, అక్కడ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడమే అక్కడ క్రీస్తు చేస్తున్నటువంటి వర్క్. ఆ విషయాన్ని వాళ్ళందరూ కూడా అంటే మిగతా శిష్యులు గ్రహించారో గ్రహించలేదో తెలియదు. కాకపోతే పేతురులో మాత్రం డిఫరెంట్ క్యారెక్టర్ మనకు కనిపిస్తూ ఉంది. వాళ్ళందరికంటే డిఫరెంట్ క్యారెక్టర్ ఇతనిలో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ కూడా కొన్నిసార్లు మనము ఏంటంటే ఏదైనా జరగవలసినటువంటి క్రియలు మన జీవితంలో జరుగుతున్నప్పుడు తొందరపాటుతనం అనేది ఉండకూడదు. మరి ముఖ్యంగా దేవుని విషయంలో కార్యం జరగకపోతే తొందరపాటుగా జరగలేదు జరగలేదు, ఇంకా జరగట్లేదు, ఇంకా జరగట్లేదు, ఇంకా జరగట్లేదు, ఇంకా జరగట్లేదు అనేసి తొందరపాటు అయ్యేసి గలిబిలి అయ్యేసి ఇంకా జరగదు అనేటువంటి మళ్ళీ మనమే డిసైడ్ చేసేసుకొని మనమే మరలా దేవుని విశ్వాసం నుండి కోల్పోయి మనమే దేవుని వదిలేసేసేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి కూడా ఏంటిది, వాగ్దానాలను గుర్తు తెచ్చుకోవాలి. ఇక్కడ పేతురులో ఉన్నటువంటి ఇంకొక నెగిటివ్ కూడా మనం దీంట్లో నేర్చుకోవచ్చు. ఏంటిదంటే లేఖనాల ప్రకారంగా ఆయన మరణించాలి, తిరిగి లేవాలి. మరి ఆ విషయం పేతురుకు తెలియదా? పేతురు ఎందుకు మరి క్రీస్తును కాపాడుకోవాలని చూస్తాడు? అక్కడ సాతాన వెనక్కి పో అనేసి ఒక చోట అంటాడు దేవుడు. అంటే తన యొక్క పునరుత్థానం గురించి శిష్యులందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నప్పుడు పేతురు అంటాడు, ప్రభా నీకు అది జరగకూడదు, అది ఆగిపోవును కాక అనగానే దేవుడు వెంటనే అంటాడు, సాతాన వెనక్కిపో అన్నాడు. ఎందుకు అనంటే అతనిలో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని బట్టి సాతాను అవకాశం తీసుకుంది పేతురులోనికి వెళ్ళడం కొరకు. అసలు దేవుని యొక్క ఆ యొక్క చిత్తాన్ని నెరవేర్చకుండా ఆపేది ఎవరంటే సాతానే. సాతాను ఎవరిలో నుండి మాట్లాడుతుంది అంటే పేతురులో ఉండి మాట్లాడుతుంది. కాబట్టి కొన్నిసార్లు కొన్ని కొన్ని అంటే కొన్ని జరగవలసినటువంటి దేవుని యొక్క చిత్త ప్రకారంగా మన జీవితంలో ఏదైతే దేవుడు అంటే తను జరగాల్సినటువంటి క్రియలు ఏదైతే ఉంటాయో అవి జరిగినప్పుడు మనం దాని నుండి అవిశ్వాసానికి, కోపానికి, బాధకు గురి కాకూడదు. ఎందుకనంటే అది జరగవలసింది అంతే. అక్కడ శిష్యులు బాధ, అక్కడ పేతురులో వచ్చినటువంటి ఇంకా కొన్ని లక్షణాలను కూడా మనం తీసుకోవచ్చు. అతనిలో కోపం రావచ్చు, బాధ రావచ్చు, అవన్నీ కూడా మిళితమైపోయి అది చెవును తెగ నరకేస్తాడు. కాబట్టి తండ్రి చిత్త ప్రకారంగా జరగాల్సినటువన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవి అతనిలో ఉన్నటువంటి నెగిటివ్స్. మనము అతనిలో నుండి కొన్ని కొన్ని మనం నేర్చుకోవాలి. మనం కూడా తొందరపడతాం, దేవుని కార్యాల విషయంలో తొందరపడకూడదు. అవి తన యొక్క చిత్త ప్రకారంగా కొన్ని జరుగుతూ ఉంటాయి కనుక మనం అవన్నిటిని కూడా దేవుని చిత్త ప్రకారంగా ముందుకు సాగడం కొరకు మన జీవితాలను అప్పగించుకోవాలి. ఇదే మత్తయి సువార్తలో ఇంకొక వచనం కూడా ఉంటుంది, చదవండి. 16వ అధ్యాయము 16వ వచనము. మత్తయి సువార్త 16వ అధ్యాయము 16వ వచనము.
అందుకు
అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను.
నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తు.
అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచితేనే కాని నరులు నీకు బయలుపరచలేదని. నా సంఘమును కట్టుదును, పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట నిల్వనేరవని నేను నీతో చెప్పుచున్నాను.
ఓకే ఓకే, చాలు.
పరలోక
చాలు అత్తమ్మ, చాలు. 14వ వచనం నుండి చూడండి ప్రతి ఒక్కరు కూడా. మత్తయి సువార్త 16వ అధ్యాయము 14వ వచనం నుండి చూడండి. వారు కొందరు బాప్తిసమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకైనా అంటే అక్కడ ఉన్నటువంటి జన సమూహం అంటే క్రీస్తు గురించి ఏమనుకుంటున్నారంటే కొంతమంది ఏలియా అనుకుంటున్నారు, కొంతమంది బాప్తిసం ఇచ్చి యోహాన్ అనుకుంటున్నారు, ఇలా అంటే ఒక్కొక్కరు, కొంతమంది యిర్మీయా అంటే ఒక్కొక్కరి అంటే అతను చేసేటువంటి అద్భుతాలను బట్టి, అతను చేస్తున్నటువంటి గొప్ప కార్యాలను చూసి ఒక్కొక్కరు అంటే తన యొక్క సేవకులను అంటే వాళ్ళే మరణించి వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళలో జ్ఞానం లేదు, అసలు మరణించినటువంటి వ్యక్తి తిరిగి భూలోకానికి మళ్ళీ రాడు. కానీ వీళ్ళు ఏమంటున్నారు, చనిపోయిన వాళ్ళే వాళ్ళ ఆత్మలు వచ్చేసి ఇట్లా అద్భుతాలు చేస్తున్నాయి అనేటువంటి, ఎందుకనంటే వాళ్ళంతా పర్ఫెక్ట్గా జీవించారు కనుక వాళ్ళ ఆత్మలే మరలా భూమి మీదకి వచ్చేసి ఇలా ఇతని రూపంలో వచ్చాయి అనేసి వాళ్ళందరూ అనుకుంటున్నారు అని శిష్యులను అడుగుతాడు. అడిగితే పేతురు ఇచ్చేటువంటి సమాధానం ఇక్కడ మనకు కనిపిస్తే చూడండి. వారు కొందరు బాప్తిసం ఇచ్చి యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడని చెప్పుకొనుచున్నానని. అందుకైనా మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలు పరిచేనే కానీ నరులు నీకు బయలు పరచలేదు. ఇక్కడ కూడా అంతమంది 12 మంది శిష్యులు ఉన్నారు, కానీ ఇక్కడ కూడా ఎవరు మాట్లాడుతున్నారంటే పేతురే మాట్లాడుతున్నాడు. పేతురు మరలా ఏంటిది అని అంటే అక్కడ తెలియని అంటే అంతమంది గలిబిలి గలిబిలి అవుతున్నటువంటి ఆ యొక్క రహస్యాన్ని ఎవరు బయలుపరిచారు అని అంటే పేతురు ద్వారా అది బయలుపరచబడింది. అందుకే దేవుడు మరలా ఒకసారి చూడండి, అందుకైనా అయితే మీ అలా లోపల తీసుకో, అందుకైనా మీరైతే నేను ఎవడనని చెప్పుకొనిచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడైన క్రీస్తువని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ యొక్క సంగతి నీకు బయలుపరిచినే గాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ యొక్క బండ మీద నా యొక్క సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. ఎస్, ఎగ్జాక్ట్లీ దేవుడు ఏదైతే చెప్పాడో అదే విధంగా చాలా గొప్ప పరిచర్యను చేశాడు. అపోస్తల కార్యంలోకి వచ్చేసరికి పేతురు ఒక్క ప్రసంగానికే కొన్ని వేల మంది రక్షణలోనికి వస్తారు. 3000 మంది ఒకటే రోజు రక్షణలోనికి వస్తారు. ఆ విధంగా దేవుడు అంటే తన యొక్క అది పేతురు ద్వారా గొప్ప పరిచర్యను దేవుడు జరిగించుకుంటాడు. అంటే ఇతని ఈ యొక్క రెఫరెన్స్ నుండి ఇతనిలో నుండి మనము పాజిటివ్ నేర్చుకోవాల్సింది ఏంటిదంటే పేతురు గారిలో ఉన్నటువంటి ఆసక్తి, పేతురు గారిలో ఉన్నటువంటి అతను అంటే ఆ యొక్క రహస్యాన్ని అక్కడ ఉన్నటువంటి శిష్యులు కూడా చెప్పలేకపోయారు. అక్కడ ఉన్నటువంటి జనాంగం కూడా గలిబిలి అవుతున్నారు. కానీ అతడు పరిశుద్ధాత్మ శక్తి